భారతీయులకు అమెరికా మరో భారీ షాక్ ఇచ్చింది. డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చాక పలు సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు అక్రమ వలసలు, టారిఫ్లు, ఇతర వీసాలపై కఠిన నిబంధనలు పెట్టిన ట్రంప్ ఇప్పుడు ఏకంగా H-1B వీసాపైనే గురిపెట్టారు. H-1B visa వార్షిక ఫీజును ఏకంగా $1,00,000 అంటే మన ఇండియన్ కరెన్సీలో సుమారు 88 లక్షలకు పెంచుతూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు ఈ ఫీజు కేవలం $215 ఉండేది. ఇప్పుడు ఒక్కసారిగా $1,00,000 పెంచుతూ విదేశీ ఉద్యోగులపై పెద్ద బాంబే పేల్చారు ట్రంప్. దీంతోపాటు అమెరికా పౌరసత్వం పొందేందుకు గోల్డ్ కార్డు వీసాను కూడా ఆయన ప్రవేశపెట్టారు. ఇందుకోసం $1 మిలియన్ చెల్లించాల్సి ఉంటుంది. సాధారణంగా H-1B వీసాలను టెక్ కంపెనీలు ఎక్కువగా వినియోగించుకుంటాయి. Amazon, Tata Consultancy, Microsoft, Apple, Google వంటి కంపెనీలు ఈ వీసాలపై వేలాది మంది ఉద్యోగులను నియమించుకుంటున్నాయి. అయితే ట్రంప్ తాజాగా తీసుకున్న నిర్ణయం ఈ కంపెనీలపై, ముఖ్యంగా భారతీయ IT నిపుణులపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. H-1B visa sponsor చేసే కంపెనీ ప్రభుత్వానికి ఏటా $1,00,000 చెల్లించాలి. ఓ కంపెనీ 100 H-1B వీసాలను తన ఉద్యోగులకిస్తే $1 కోటి చెల్లించాల్సిందే. ఈ ఫీజు ప్రతి H-1B ఉద్యోగికి ఏటా చెల్లించాల్సిందే. ఈ దెబ్బతో ఆన్ సైట్ అనే పదం పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. ఇక అమెరికాలో చదువుకొని అక్కడే H-1B visa మీద ఉద్యోగాలు చేయాలనే లక్ష్యంతో చాలా మంది అగ్రరాజ్యానికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు చిన్న మధ్యస్థ కంపెనీలు లేదా ఎంట్రీ లెవెల్ జాబులకు ఈ వీసాను కంపెనీలు స్పాన్సర్ చేయలేవు. టెక్ కంపెనీలు గూగుల్, అమెజాన్, మైక్రోసాఫ్ట్ వంటివి ఎక్కువగా H-1Bలు స్పాన్సర్ చేస్తాయి. భారతీయ IT కంపెనీలు టాటా కన్సల్టింగ్, ఇన్ఫోసిస్ వంటి కంపెనీలకు ఇది సమస్యగానే ఉంటుంది. ట్రంప్ నిర్ణయం ఎంట్రీ లెవెల్ ఉద్యోగాలకు H-1Bలను అసాధ్యం చేస్తుంది. గతంలో H-1B ఫీజులు పెరిగినప్పుడు కూడా అప్లికేషన్లు 20 నుంచి 30% తగ్గాయి. ఇప్పుడు $1,00,000 అంటే అది మరింత తీవ్రంగా ఉంటుంది. ట్రంప్ టీం చెప్పినట్టు ఇది అమెరికన్ వర్కర్లను కాపాడటానికి ఉద్దేశించినది కావచ్చు, కానీ అమెరికాలో అంత స్కిల్డ్ లేబర్ ఉంటే ఆయా కంపెనీలు ఇతర దేశాల నుంచి రిక్రూట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ట్రంప్ నిర్ణయం భారతీయ విద్యార్థులకు పెను శాపంగా మారనుంది. స్టూడెంట్ వర్క్ పర్మిట్ నుంచి H-1Bకి మారడం కష్టమవుతుంది. చాలా మంది కలలు చెదిరిపోతాయి. కంపెనీలు హై స్కిల్డ్, హై శాలరీ పొజిషన్లకు మాత్రమే స్పాన్సర్ చేస్తాయి. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం అమెరికాకు ఎంత నష్టమని పక్కన పెడితే తమ పిల్లలను అమెరికా పంపే తల్లిదండ్రులు ఇప్పుడు ఆలోచించాల్సిందే. రాను రాను అమెరికాలో పరిస్థితులు ఇంకా గడ్డుగా మారిపోతాయి. అమెరికాకు వెళ్లి చదువుకొని తిరిగి రావాల్సిన పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక తాజాగా అమెరికా ప్రభుత్వం చేసిన ప్రకటన H-1B visa కార్యక్రమంపై పెద్ద ప్రభావాన్నే చూపనుంది.
ఇది ముఖ్యంగా విదేశీ టాలెంట్ అమెరికాలోకి ప్రవేశించకుండా అడ్డుకోవడానికి తీసుకున్న ఒక కఠినమైన చర్యగా కనిపిస్తోంది. ఈ ప్రొక్లమేషన్ ప్రధాన లక్ష్యం అమెరికా ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడటమని ప్రభుత్వం చెబుతున్నప్పటికీ దీనివల్ల అనేక సానుకూల, ప్రతికూల పరిణామాలు కూడా ఉన్నాయి. అమెరికా ప్రభుత్వం ప్రకారం తక్కువ వేతనాలతో విదేశీ వర్కర్లను తీసుకురావడం వల్ల స్థానిక అమెరికన్ ఉద్యోగులు ముఖ్యంగా IT రంగంలో ఉద్యోగాలు కోల్పోతున్నారు. దీనివల్ల వేతనాలు పడిపోతున్నాయి. కొత్తగా చదువుకున్న అమెరికన్ గ్రాడ్యుయేట్స్కు అవకాశాలు తగ్గడం వంటి సమస్యలు తలెత్తుతున్నాయి. ఇంకా కొన్ని సంస్థలు వీసా మోసాలు, మనీ లాండరింగ్ వంటి అక్రమాలకు పాల్పడుతున్నాయనే ఆరోపణలు కూడా ఈ ప్రొక్లమేషన్కు బలం చేకూర్చాయి. అయితే ఇప్పుడు ట్రంప్ తీసుకున్న $1,00,000 భారీ ఫీజు చిన్న, మధ్యస్థాయి కంపెనీలు, యూనివర్సిటీలు, హాస్పిటల్స్ వంటి సంస్థలకు చాలా కష్టమైనది. దీనివల్ల కొత్తగా H-1B visa ద్వారా అమెరికాలోకి వచ్చే టాలెంట్ ప్రవాహం దాదాపు ఆగిపోతుంది. ఈ కొత్త నిబంధన వల్ల కేవలం పెద్ద టెక్ కంపెనీలు గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్ లాంటివి మాత్రమే ఈ అధిక ఫీజును భరించగలవు. ఇది అత్యంత నైపుణ్యం కలిగిన, అత్యధిక వేతనం పొందే నిపుణులకు మాత్రమే అవకాశాలను కల్పిస్తుంది. ఇక ఈ నిర్ణయం వల్ల అత్యధికంగా నష్టపోయేది భారతీయులు, చైనీయులు. ఎందుకంటే H-1B visa ప్రధాన లబ్ధిదారులు ఈ రెండు దేశాల వారే. చిన్న వ్యాపారాలు, స్టార్టప్లు, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లు వంటివి టాలెంట్ కొరతను ఎదుర్కొంటాయి. భారతీయ IT కంపెనీలు ముఖ్యంగా ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో అమెరికా మార్కెట్పై బాగా ఆధారపడి ఉంటాయి. ఈ ప్రొక్లమేషన్ వల్ల వాటికి ప్రత్యక్షంగా నష్టం జరుగుతుంది. ఒక్కో ఉద్యోగికి $1,00,000 అదనంగా ఖర్చు పెట్టడం వల్ల ఆర్థిక భారం పెరుగుతుంది. ముఖ్యంగా ప్రాజెక్టులకు వందల మంది అవసరమైనప్పుడు ఇది కోట్లలో ఉంటుంది. ఫలితంగా అమెరికాలో ప్రాజెక్టులు రావడం కష్టమవుతుంది. ఇందువల్ల కంపెనీలు ఎక్కువగా ఇండియా నుంచే రిమోట్గా పనిచేసే ఆఫ్ షోర్ డెలివరీ మోడల్ వైపు మళ్లే అవకాశం ఉంటుంది. అయితే దీనివల్ల భారతీయ ఇంజనీర్లకు అమెరికాలో ఆన్సైట్ అనుభవం, అలాగే గ్లోబల్ ఎక్స్పోజర్ పొందే అవకాశాలు తగ్గుతాయి. ఇదిలా ఉంటే భారతీయ నిపుణులు H-1B మార్గానికి బదులుగా ఇతర దేశాలైన కెనడా, యూరప్, ఆస్ట్రేలియా వైపు వెళ్లే అవకాశం ఉంది. ఇప్పటికే కెనడా వంటి దేశాలు టెక్ నిపుణులను ఆకర్షించడానికి ప్రత్యేక వీసా కార్యక్రమాలను ప్రవేశపెట్టాయి. అయితే ఈ సంక్షోభం భారతీయ IT రంగానికి ఒక కొత్త అవకాశాన్ని కూడా కల్పించవచ్చంటున్నారు. అమెరికాలో ఖర్చులు పెరగడం వల్ల కంపెనీలు ఎక్కువ ప్రాజెక్టులను భారత్లోనే అమలు చేసే అవకాశం ఉంది. ఇది భారతదేశంలోనే రివర్స్ బ్రెయిన్ డ్రైన్కు దారితీయొచ్చంటున్నారు. భారతీయ IT కంపెనీలు ఇకపై ఏఐ, క్లౌడ్, సైబర్ సెక్యూరిటీ వంటి హై ఎండ్ సర్వీసులపై దృష్టి పెట్టి ఇన్నోవేషన్ వైపు అడుగులు వేయాల్సి ఉంటుంది. ఈ ప్రకటన ఉద్దేశం అమెరికన్ ఉద్యోగులను రక్షించడమే అయినప్పటికీ ఇది ఒక రకంగా విదేశీ టాలెంట్పై కఠినమైన నిషేధం లాంటిది. ఇది షార్ట్ టర్మ్లో భారతీయ IT రంగానికి నష్టం కలిగించినప్పటికీ దీర్ఘకాలంలో భారతీయ కంపెనీలు తమ వ్యాపార వ్యూహాలను మార్చుకొని ఇన్నోవేషన్పై దృష్టి పెడితే భారతదేశం గ్లోబల్ IT హబ్గా మరింత బలపడే అవకాశం ఉంది.
అయితే కాంగ్రెస్ ఆమోదం లేకుండా తీసుకున్న ఈ నిర్ణయాలు కోర్టులో న్యాయపరమైన సవాళ్లను ఎదుర్కోవడం ఖాయమని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ కొత్త నిబంధనలపై స్పందించిన వాణిజ్య కార్యదర్శి హోవార్డ్ లుట్నిక్, అన్ని పెద్ద కంపెనీలు ఈ నిర్ణయానికి మద్దతుగా ఉన్నాయి. కంపెనీలు ఇకపై అమెరికన్లకు శిక్షణ ఇస్తాయి. ఒకవేళ అత్యంత నైపుణ్యం కలిగిన ఇంజనీర్ను తీసుకురావాలనుకుంటే వారు H-1B visa కోసం ఏడాదికి $1,00,000 చెల్లించాలని వెల్లడించారు. ఈ మార్పు వల్ల ఏటా జారీ చేసే 85,000 వీసాల సంఖ్య గణనీయంగా తగ్గుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. H-1B fee పెంపుతో పాటు సంపన్నుల కోసం ట్రంప్ 2 కొత్త వీసా కేటగిరీలను ప్రకటించారు. $1 మిలియన్ ఫీజుతో గోల్డ్ కార్డ్ వీసాను ప్రవేశపెట్టారు. దీని ద్వారా ఈజీగా అమెరికా పౌరసత్వం పొందే వీలుంటుంది. కంపెనీలు తమ ఉద్యోగుల కోసం స్పాన్సర్ చేయాలంటే $2 మిలియన్ చెల్లించాల్సి ఉంటుంది. అలాగే $5 మిలియన్ ఫీజుతో ట్రంప్ ప్లాటినం కార్డు కూడా అందుబాటులోకి రానుంది. ఈ కార్డు కలిగిన వారు అమెరికాలో 270 రోజుల వరకు ఉన్నప్పటికీ విదేశీ ఆదాయంపై పన్ను చెల్లించాల్సిన అవసరం ఉండదు. అయితే ప్లాటినం కార్డుకు కాంగ్రెస్ ఆమోదం తప్పనిసరి అని తెలిపారు. అయితే ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయాలపై బైడెన్ ప్రభుత్వంలో పనిచేసిన ఇమిగ్రేషన్ అధికారి డాగ్ రాండ్ తీవ్రంగా స్పందించారు. ఇది పూర్తిగా చట్టవిరుద్ధమైన హాస్యాస్పదమైన చర్య. ఇది నిజమైన విధానం కాదు, కేవలం వలస వ్యతిరేకులను సంతృప్తి పరచడానికే అని ఆయన విమర్శించారు. ఈ నిర్ణయం కోర్టులో నిలబడదని కూడా ఆయన జోస్యం చెప్పారు. ఓవరాల్గా చూస్తే అమెరికా ఫస్ట్ అనే నినాదంతో రెండోసారి గద్దెనెక్కిన ట్రంప్ ఉద్యోగాల్లో అమెరికన్లకే తొలి ప్రాధాన్యం ఇవ్వాలన్న లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ట్రంప్ జారీ చేసిన ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ కోర్టులో 5 నిమిషాలు కూడా నిలవదని వాదించే వాళ్ళు ఉన్నారు. ఏదేమైనా ఇది అమల్లోకి వస్తే భారతీయ IT ఉద్యోగులకు కష్టకాలమేనంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.